మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. చాకులాంటి ప్రశ్నలు, గుక్క తిప్పుకునే లోపే తూటాలాంటి క్వశ్చన్స్ ను ఇరుకున పెట్టగా
మీరు ఒక్క మాట ఇప్పుడు
డబుల్ ఇంజన్ సర్కార్గా ఉన్న కంటోన్మెంట్ కు మీరేం చేస్తారు అన్న ప్రశ్నావళితో ఆ నేత నీళ్లు నమలేశారు.
మీకు తెలిసిన ఏది మాట్లాడాలి, మీకు తెలిసిన ఏది మాట్లాడాలి.
లాజిక్ సమాధానాలు అందించడంతో అపర చాణక్యుడిగా ఉన్న కంటోన్మెంట్ విలేకరుల ప్రశ్నలకు ఇక చాలంటూ ఫుల్ స్టాప్ పెట్టేశారు.
కోట్లు ఫస్ట్ 3 నెలలనే తెస్తాడు.
ఏళ్లనాటి నుంచి కాసయ్య నేతలు హామీలకే తప్ప ఆచరణలో మాత్రం లేరన్న ప్రశ్నలకు ఈసారి గెలిస్తే ఇక తానే బాధ్యుడిగా ఉంటానన్న సమాధానం అందించగా మీ వెంట మేమున్నామంటూ నేతలు కాస్త అక్కడి సమావేశానికి మాత్రం డుమ్మా కొట్టేగా కుటుంబంలో అలకలు కామన్ అంటూ సర్ది చెప్తూనే ఉప ఎన్నికల పోటీ సీటు కోసం ఆశావాహుల సంఖ్య బీఆర్ఎస్ పార్టీ నేతలతో కలిసి 23కు చేరిందంటూ బాంబు పేల్చేశారు. కంటోన్మెంట్ మీడియాతో చిట్చాట్కు వచ్చిన ఈటలకు మీడియా ప్రతినిధులు కంటోన్మెంట్ అంటే ఇదంటూ చుక్కలు చూపించినంత పనిచేయగా పోటీతో కూడిన ప్రశ్నలకు సమాధానం అందించలేక నాకు ఐడియా లేదంటూ ముగింపు పలికి గెలిస్తే మీ సమస్యలు తీర్చే బాధ్యత తనదంటూ ముగింపు పలికేశారు. అపార అనుభవం కలిగిన ఈటలను అంతలా ఇబ్బంది పెట్టిన ప్రశ్నలేమిటి, సమాధానం చెప్పలేక నీళ్లు నమిలి ఇచ్చిన సమాధానం ఏమిటి అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ నీళ్లు నమిలిన ఈటల నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
700 కోట్ల రూపాయలు ఆర్మీ నుంచి రావాలంటాడ. ఇప్పిస్తా పక్కా, నేనే ఇప్పిస్తా. ఆర్మీ నుంచి మాట్లాడుతున్నాం మేము.
నాకేమో సమగ్రమైన సమాచారం లేదు నాయన, నీకు తెలుసు నేను లేని మాట్లాడాను.
ఇంకా కాలే కదా, ఎన్నికైనాక 800 కోట్లు ఫస్ట్ 3 నెలలనే తెస్తాడు.
కంటోన్మెంట్ మీడియాతో మొదటిసారి చిట్చాట్ కు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి నివాసం వేదికగా మారింది. మీడియా సత్సంబంధాలు కొనసాగించాలన్న ఉద్దేశంతో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థికి అతి సన్నిహితుడిగా ఉన్న సదాకేశ్వరరెడ్డి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందుకు వేదికగా తన నివాసంలో మీడియా చిట్చాట్ కు ఏర్పాటు చేయగా ఉదయం 10:30 అనుకున్న సమావేశం కాస్త మధ్యాహ్నం 12 గంటలకు మొదలైంది. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు Banuka Narmada Mallikarjun, BJP MLA seat ఆశావాహులు వంశతిలక్, సుస్మిత ముఖ్య నేతలతో కలిసి సమావేశం ప్రారంభం కాగా అంతవరకు వెంట నిలిచిన నామినేటెడ్ సభ్యులు రామకృష్ణతో పాటు బీజేపీ టీం సభ్యులు సదాకేశ్వరరెడ్డి నివాసంలో సమావేశానికి మాత్రం డుమ్మా కొట్టారు. దీంతో ఉన్నవారితో మీడియా చిట్చాట్ ప్రారంభం కాగా ఇక తనదైన శైలిలో నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నాటి మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఈటల రాజేందర్ మండిపడ్డారు.
గతనాడు బీఆర్ఎస్ పార్టీలో చేరిన పొన్నాల లక్ష్మయ్యతో పాటు పలువురిని ఈ వయసులో ఎందుకు పార్టీ మారుతున్నారంటూ మండిపడ్డ రేవంత్ రెడ్డి మరి ఈనాడు కేశవరావును ఎలా పార్టీలోకి చేర్చుకున్నారని ఆనాడు ఆయన మాట్లాడిన మాటలు మర్చిపోయారా అంటూనే రేవంత్ రెడ్డి తీరు ఒక ఊసరవెల్లిగా ఉందంటూ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆనాడు తాను వ్యతిరేకించిన మీడియా సమావేశంలో పెట్టి మరీ తిట్టిన ఆయన ఈనాడు వారు తమ పార్టీకి అభ్యర్థులుగా ఎలా సీటిచ్చారని, ఇది రేవంత్ రెడ్డి అసలు రూపమంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి ఎట్లా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ ఇస్తావు? ఇదేం నైతికత? అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడతావు, అధికారం ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతావు. ఊసర వెళ్ళి కంటే తొందరగా రంగులు మార్చే మాట మార్చే గురి ఎవరికి ఉందంటే రేవంత్ రెడ్డి ఉందని అర్థమవుతుంది.
ఇక ప్రతిపక్ష పార్టీలపై తూటాలాంటి మాటలతో విమర్శలు చేసిన ఈటల రాజేందర్కు కంటోన్మెంట్ మీడియాతో చిట్చాట్ కొత్త అనుభవాన్ని అందించింది. కేంద్ర ఆధీనంలో ఉండే ప్రాంతం, నామినేటెడ్ మెంబర్గా బీజేపీ సభ్యుడు, రెండింటితో డబుల్ ఇంజన్ సర్కార్ను తలపించగా మరి డబుల్ ఇంజన్ సర్కార్ మాదంటూ గతంలో వచ్చిన నేతలంతా మీ సమస్యలు తీర్చుతామని హామీ ఇచ్చారని, మరి ఇచ్చిన హామీలు నెరవేర్చేది ఎప్పుడు అంటూ మీడియా ప్రతినిధులు బాణాలాంటి ప్రశ్నలు సంధించారు. ఆర్మీ సర్వీస్ ఛార్జీలు 700 కోట్లకు పైగా బకాయి ఉందని, ఈ విషయంలో గతనాటి పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్తో పాటు పలువురు హామీలు అందించారని, వారి హామీలు చద్దిమూటలుగానే మిగిలిపోయాయని, మరి ఇప్పుడు మీరేం చేస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపించగా ఇక నో ఐడియా అంటూ సమాధానం దాటవేగా ఇక ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరవుతున్న ఈటలకు తోడుగా నిలిచిన బానుక మల్లికార్జున్ బల్లగుద్ది మరీ ఈటల గెలిచిన 3 నెలల్లో తెప్పించే బాధ్యత తనదంటూ సవాల్ విసిరగా ఈటల మాత్రం కాస్త తగ్గు బానుక అంటూ మొహం పెట్టేశారు. ఈటల మాత్రం లాజిక్ గా నేను గెలిచిన తర్వాత అన్నిటిపై పోరాటం చేసి తెచ్చే బాధ్యత తనదంటూ తెలియజేశారు. సమావేశానికి పలువురు నేతలు మిస్సింగ్, దానికి తోడు సొంత పార్టీలో నేతల మధ్య విభేదాలు తేటతెల్లమవుతున్నాయంటూ పార్టీలో విభేదాలపై ఆరా తీయగా కుటుంబంలో విభేదాలు సహజమని త్వరలోనే అన్నింటా కలిసిపోతామని సమాధానం ఇస్తూనే ప్రస్తుతం ఉప ఎన్నికల విషయంలో తమ పార్టీ సీటు కొరకు బీఆర్ఎస్ నేతల నుంచి మొదలుకొని అందరితో కలిసి 23 మంది ఆశావాహులున్నారని, త్వరలో ఎవరన్నది ప్రకటన చేస్తామంటూ తెలియజేసి ఇక ప్రశ్నలు చాలంటూ సదాకేశ్వరరెడ్డి ముందుగా సర్దుకోగా ఆయన వెంటనే ఈటల రాజేందర్ కూడా ఆన్ the రికార్డుకు ముగింపు పలికి ఫోటో సెషన్తో మీడియాతో కాసేపు ముచ్చట్లాడారు.
ఇప్పుడే కదా మేము వచ్చి మంచిగా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ ఎన్నికల సందర్భంలో ఇప్పుడు మనకు కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఎప్పుడు కలుస్తామే మనం? ఐదరు పెళ్ళి అంతేనా? మరి రాజకీయ నాయకులు ఎప్పుడు కలుతారే? ఎన్నికల్లో కలుస్తారు. అరే వేస్, ఎన్నికల్లో విడిపోతే ఎన్నికలు కలుస్తారు, అంతే కదా.
కంటోన్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడున్న ప్రధాన పార్టీ అభ్యర్థుల్లో ఎవరికి కూడా పూర్తి స్థాయిగా అవగాహన లేకపోయినా, ఓటర్ల శాతం ఇక్కడ తక్కువైనా ఇక్కడ ఈ నియోజకవర్గంలో మాత్రం కేంద్ర ఆధీనంలోనే పాలన కొనసాగుతుండగా గతంలో హామీలు అందించిన బీజేపీ పార్టీ పెద్దలు కూడా ఇప్పుడు పదవుల్లో లేకపోగా రాష్ట్ర ప్రభుత్వంలో అడుగుపెట్టిన కాంగ్రెస్ మాత్రం పాత బకాయిలను చెల్లించి తమ పనితనాన్ని తెలియజేయగా మరి ఈటల ఇచ్చిన హామీ గెలుపుతో తీర్చుతారా అంటే అది కూడా ప్రస్తుతం ప్రశ్నగానే ఉండగా బలమైన పార్టీలో బలమైన నేతగా అనుభవంలో అపర చాణక్యుడిగా ఉన్న ఈటల రాజేందర్ మాత్రం ఈనాడు మీడియా విలేకరులు చెమటలు పట్టించినంత పనిచేయడం విశేషం.
ఆయన ఒక్క మాట బీజేపీ ఆశావాహుల్లో కొండంత బలాన్ని చేకూర్చింది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక కొరకు సీటు ఆశిస్తున్న ఆశావాహుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఆశావాహులు సీటు కొరకు ఎవరు ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి పాత్ర కీలకంగా మారడంతో ఆశావాహులు ఉరుకులు పరుగులు తీస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 23 మంది ఆశావాహులు ఉప ఎన్నిక సీటు కొరకు ప్రయత్నిస్తున్నారని, అందులో బీఆర్ఎస్ ఆశావాహులు సైతం ఉన్నారంటూ ఈటల రాజేందర్ బాంబు పేల్చారు.
చాలా మంది ఇతర పార్టీ నుంచి కూడా ఈ అవకాశం ఇస్తే మేము వస్తాం
టీఆర్ఎస్.
ఉన్నారు సార్. 23 మంది అభ్యర్థులు ఉన్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడంతో అభ్యర్థి ఎంపికలో బీజేపీ ఆచితూచి వ్యవహరిస్తుంది. బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో శ్రీగణేష్ చేరడంతో ఆయన స్థానాన్ని భర్తీ చేసేలా బలమైన నాయకుడిని బరిలోకి దింపి సరైన సమాధానం చెప్పాలనే ఆలోచనతో బీజేపీ నాయకులున్నారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరగనుండడంతో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికలో కీలక పాత్ర పోషించనుండడంతో ఆశావాహ నేతలు సైతం ఈటల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల బరిలో నిలిచిన ఈటల రాజేందర్ కు కంటోన్మెంట్ నియోజకవర్గం సైతం కీలకం కానుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి 42,000 ఓట్లు పడ్డాయి. ఉప ఎన్నికలలో బలమైన బీజేపీ అభ్యర్థిని బరిలోకి దింపి కంటోన్మెంట్ సీటును దక్కించుకుని పార్లమెంట్ ఎన్నికల్లో సైతం పెద్ద ఎత్తున బీజేపీ ఓట్లు రాబట్టాలనే ఆలోచనతో ఈటల రాజేందర్ ఉన్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ పార్టీ శ్రేణుల్లో ఉన్న అసంతృప్తిని తొలగించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాల్లో సైతం ఈటల రాజేందర్తో ఆశావాహ నేతలు పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక సీటు కొరకు ఇప్పటికీ 23 మంది అభ్యర్థులు సీటును ఆశిస్తున్నారని ఈటల రాజేందర్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగరవేయడమే తమ ముందున్న ప్రధాన ఎజెండా అని, బలమైన అభ్యర్థిని బరిలోకి దింపి సీటును కైవసం చేసుకుంటామన్న ధీమాను ఈటల రాజేందర్ వ్యక్తం చేశారు. అయితే సీటును ఎవరికి కేటాయిస్తారని అడిగిన ప్రశ్నకు మాత్రం ఈటల రాజేందర్ 23 మంది ఆశావాహులున్నారని, వారితో పాటు బీఆర్ఎస్ నుండి కంటోన్మెంట్ ఉప ఎన్నికకు బీజేపీ నుండి సీటును ఆశిస్తున్నారని ఈటల రాజేందర్ సమాధానం చెప్పారు. దీంతో బీజేపీ ఆశావాహుల్లో మరోసారి అసెంబ్లీ ఎన్నికల ముందు శ్రీ గణేష్ కథ పునరావృతం అవుతుందా అన్నట్టు ఆలోచనలో పడ్డారు.
25 మంది, 23 మంది అంటే ఇక్కడ కూడా కూర్చున్నారు. మా వంశీ, మా సుస్మిత ఉన్నారు. తర్వాత చాలామంది ఉన్నారు. శ్రీనివాస్ అని, పాపలు, కొడుకులు, చాలామంది ఇతర పార్టీ నుంచి కూడా ఈ అవకాశం ఇస్తే మేము వస్తాం
టీఆర్ఎస్.
ఉన్నారు సార్, 23 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇంత కాంపిటీషన్ కాబట్టి కొంత పెయిన్ఫుల్ ఉంది ఇంటర్మీడియట్.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక బీజేపీ సీటును సుస్మితా శంకర్రావు, వర్రి తులసి విజయ్ కుమార్, పరశురాం, టిఎన్ వంశకిరణ్, కపిల్ బరాబరి, విజయ రామరాజు, మన్ని శ్రీనివాస్, జైనపల్లి శ్రీకాంత్లతో పాటు పలువురు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సీటు ప్రయత్నాల్లో తలముకలవుతున్నారు. వీరిలో కొంతమంది ముందు వరుసలో ఉండగా మరికొంతమంది తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. అయితే బీఆర్ఎస్ నుండి బీజేపీ సీటును ఆశిస్తున్నది ఎవరనేది అందరిలో చర్చ మొదలైంది. రాజకీయాల్లో భాగంగానే ఈటల రాజేందర్ బాంబు పేల్చారా, లేక నిజంగానే బీఆర్ఎస్ నుండి బీజేపీ తీర్థం తీసుకుని సీటు దక్కించుకుంటారా అన్న సందేహాలు సైతం ఎన్నో ఉన్నాయి. 1265 కేజీల లడ్డూ తయారు చేసి అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి అందించిన ఆ కాషాయ నేత మరో బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. క్యాటరింగ్ లో తనకున్న అపార అనుభవంతో ఆ యజమాని మరో మంచి ఆలోచన చేయగా అందుకు వేదికగా మారిన కంటోన్మెంట్ పేరు మరలా అయోధ్యలో మారుమ్రోగబోతుంది. ఎవరికి దక్కని అవకాశం ఆ యజమానికే దక్కగా అంతటి విశిష్ట భాగ్యాన్ని అందుకున్న ఆయన బాహుబలిని తలపించే వంట పాత్రలను సిద్ధం చేసి అయోధ్యకు తరలించడానికి సిద్ధం చేస్తున్నారు. మరి ఆయనకొచ్చిన అంతటి గొప్ప అవకాశం ఏమిటి? అయోధ్య రామాలయానికి అన్నిటా ఆయన సహకారం ఆయన మిత్రులు అందించి తోడ్పాటేమిటి? వాచ్ ఫోకస్ అయోధ్యకు బాహుబలి కలాయ్ నేటి ప్రత్యేక కథనంలో.
ఈ 100 లీటర్లు, ఈ 100 లీటర్లు ఒకటేసారి కాంచచ్చు. కాంచిన తర్వాత ఇదేమిరా అంటే ఇది 12 mm రాడేసినాం మేడం. రాడేసినాం కాబట్టి ఈ పాలు మాడిపోకుండా ఉంటుంది అనమాట.
అయోధ్య రామాలయం కంటోన్మెంట్ తన పేరును చిరస్థాయిగా నిలిచిపోయే సహాయాలను వేదికగా మారింది. గతంలో అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం నాడు 1265 కేజీల భారీ లడ్డును అందించే అవకాశాన్ని నాగభూషణ్ రెడ్డి దక్కించుకోగా మరలా ఆయనకు బంపర్ ఆఫర్ గా మరో అవకాశం దక్కింది. అందుకు ఆయన నలుగురు మిత్రులు కూడా పూర్తి సహకారం అందించగా అయోధ్య రామాలయంలో జరిగే వంటకాల్లో మన కంటోన్మెంట్ వాసి కలాయిల వాడకంలో రానున్నాయి. ఇక అసలు విషయానికి వస్తే కంటోన్మెంట్ పికెట్లోని శ్రీరామ క్యాటరర్స్ అధినేత నాగభూషణ్ రెడ్డికి అయోధ్య రాముల వారికి ఆలయానికి మరోసారి తన సేవలను అందించే అవకాశం అందుకున్నారు. అయోధ్య ఆలయం పాలతో పాటు పలు వంటకాల్లో కలాయిలు అవసరం ఉంటుంది. అయితే 100 లీటర్ల పాలను వేడి చేయాలన్నా వాటితో స్వీట్లు తయారు చేయాలన్నా కష్టకరంతో కూడుకున్నది. ఈ తరుణంలో వాటి తయారీకి హైదరాబాద్ పెట్టింది పేరు కాగా ఈ విషయం రామాలయ ప్రతినిధులతో సత్సంబంధాలుగా ఉన్న నాగభూషణ్ రెడ్డి కోరగా తనకు మరలా అవకాశం ఇవ్వాలంటూ వెంటనే ఆ బాధ్యతలు అందుకున్నారు. అందుకు ఆయన మిత్రులు కూడా సహకారం అందించగా అంతా కలిసి బాహుబలి కలాయితో పాటు మరో 6 కలాయిలను తయారు చేయించారు. వాటన్నింటినీ అయోధ్యకు పంపించేందుకు సర్వం సిద్ధం చేయగా ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన సతీమణితో పాటు కుటుంబ సభ్యులు కలిసి రాముల వారి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆయన మిత్రులతో పాటు కాషాయ శ్రేణులు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. త్వరలోనే అయోధ్య ఆలయానికి వాటిని అందించనున్నామని, ఈ అదృష్టం కూడా తమకే దక్కడం ఆనందంగా ఉందని నాగభూషణ్ రెడ్డి తెలిపారు.
ఇది ఇది మేము లాస్ట్ టైం అయోధ్యకి 1260 కిలోల లడ్డు ఇచ్చినాము. లడ్డు ఇచ్చినప్పుడు కూడా పెద్ద కడాయి ఇచ్చినాము. పెద్ద కడాయి ఇస్తే ఆ టైప్ కడాయిలు అక్కడ లేవు. వాళ్ళు ఏముందంటే మాకు ఒక 5-6 కడాయిలు చేసి ఇవ్వాలి, హైదరాబాద్లో బాగా తయారు దొరుకుతాయి, అక్కడ చేసి ఇవ్వాలి, మేము డబ్బులు ఇస్తున్నారు. మేము డబ్బులు ఏమొద్దు, మేమే చేయిస్తామని చెప్పి ఒక 6-7 కడాయిలు తయారు చేసి ఇస్తున్నాము. ఇది ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిపి చేసిస్తున్నామండి. ఇది ఒక కడాయిలో 100 లీటర్ పాలు ఒకటేసారి కాంచచ్చు. 100 లీటర్లు, 50 లీటర్లు, 30 లీటర్ల కెపాసిటీవి 7 కడాయిలు పంపిస్తున్నాము. 11వ తారీఖు అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అయోధ్య రాముల వారి సేవలో నాగభూషణ్ రెడ్డితో ఆయన కుటుంబ సభ్యులకు, మిత్రులు అందరూ భాగస్వాములుగా మారి సహాయ సహకారంలో అందిస్తుండగా కంటోన్మెంట్ వాసిగా ఆ అదృష్టాన్ని దక్కించుకోవడంపై నాగభూషణ్ రెడ్డి ఆనందాన్ని వ్యక్తం చేస్తుండగా అన్నింటా అయోధ్యలో కంటోన్మెంట్ పేరు మారుమ్రోగడం విశేషం. నాడు తన తండ్రికి తోడుగా నిలిచిన బీఆర్ఎస్ శ్రేణులను, అభిమానులను కలుస్తూ బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత స్పీడు పెంచారు. ముఖ్య నాయకురాల ఇళ్ల వద్దకు వెళ్లి వారిని కలుస్తూ మద్దతును కూడగట్టుకునేలా ముందుకు సాగారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు వార్డులలో నివేదిత పర్యటించారు. 8వ వార్డు బొల్లారం కళాసిగూడలో మహంకాళి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో నివేదిత పాల్గొన్నారు. మహంకాళి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న నివేదిత అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డులో పర్యటించిన నివేదితకు పలువురు మహిళలు అండగా నిలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ సత్కారాలతో ముంచెత్తారు. దివంగత ఎమ్మెల్యే లాస్యా నందితాను కోల్పోవడం దురదృష్టకరమని కాలాజీగూడ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధిని తామెప్పటికీ మర్చిపోలేమని, తమ అండదండలు ఎప్పటికీ సాయన్న కుటుంబానికి ఉంటాయని వారు హామీ ఇచ్చారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి, వార్డు అధ్యక్షుడు రవికుమార్, రవీందర్, ధీరజ్, సోని, ఉపేందర్, భాగ్యలక్ష్మి, రఘుమోహన్, మురళీ యాదవ్, ఉషారాణి, సరళ, వాణి, రవి నరసింహ, భాస్కర్ ముదిరాజ్, గజల్ గోపాల్తో పాటు పలువురు నివేదిత వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకుడు చింతల వేణుగోపాల్ రెడ్డి నివేదితకు కాలాసిగూడ వాసులను పరిచయం చేస్తూ సాయన్నతో వారికున్న అనుబంధాన్ని తెలియజేశారు. పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో వేగం పెంచారు. ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా ఓటర్లను కలవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీగణేష్ తో కలిసి కంటోన్మెంట్ నియోజకవర్గంలో మార్నింగ్ వాక్ చేస్తూ ఓటర్లను కలుసుకున్నారు. ఓల్డ్ బోయినపల్లిలో వాకర్స్ తో కలిసి ముచ్చటిస్తూ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను తెలియజేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సునీతా మహేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని సునీతా మహేందర్ రెడ్డి అన్నారు. ఓల్డ్ బోయినపల్లిలోనితో పాటు 6వ వార్డులో పార్కులతో పాటు పలు ప్రాంతాల్లో మార్నింగ్ వాక్ చేస్తున్న వారితో వాకింగ్ చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుందని శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. సీనియర్ నాయకుడు బద్దం బలవంత్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, శ్యామల్, సంజయ్, శరత్, నాగిరెడ్డి తదితరులు మార్నింగ్ వాక్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
సికింద్రాబాద్ బోయినపల్లిలోని సెయింట్ పీటర్స్ గ్రామర్స్ హైస్కూల్లో గ్రాడ్యుయేషన్ డే సందడిగా సాగింది. బుడిబుడి నడకల చిన్నారులు ఆకట్టుకున్న ప్రదర్శనతో అందరినీ మంత్రముగ్ధులు చేశారు. PP2 విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే కోలాహలంగా సాగింది. ముఖ్య అతిథిగా హాజరైన SPR groups chairman Ranadheer Reddy విద్యార్థుల ప్రతిభను చూసి ఆశ్చర్యపోయారు. తాము సాధించిన విజయాన్ని చాటి చెప్తూ సర్టిఫికెట్లను అందుకున్నారు. ఆటపాటలతో విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే కొనసాగింది. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రాడ్యుయేషన్ డే సర్టిఫికెట్లు పొందిన విద్యార్థులు ఆనందంతో తబ్బిబ్బయ్యారు. గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించి విద్యార్థుల్లో మరింత ఉత్తేజాన్ని నింపడం జరుగుతుందని రణధీర్ రెడ్డి తెలిపారు. ఒక చోట చాయ్ పే చర్చ, మరో చోట బ్రేక్ఫాస్ట్ చేస్తూ చర్చ, ఇంకో చోట లంచ్ చేస్తూ చర్చ. ఇలా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పర్యటన కొనసాగింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతుల వెంట ఉండి పలు కార్యక్రమాలు విజయవంతం చేశారు. ఆశావాహులంతా ఈటల రాజేందర్ దృష్టిలో పడేందుకు పరుగులు తీశారు. కంటోన్మెంట్లో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పర్యటన విశేషాలను ఓసారి చూద్దాం.
నేను జిఎస్టీ కౌన్సిల్ ఉన్నప్పుడే నాకు కొంచెం బాగా గుర్తుపడుతుంది. జిఎస్టీ కౌన్సిల్లో
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉదయం 7 గంటలకు చాయ్ పే చర్చా కార్యక్రమంలో ప్రారంభమైన మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పర్యటన మధ్యాహ్నం 2 గంటలకు లంచ్ పే చర్చా కార్యక్రమంలో ముగిసింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో 5 చోట్ల కాలనీ బస్తీ వాసులతో ఈటల రాజేందర్ సమావేశమయ్యారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈటల రాజేందర్ పర్యటన కొనసాగింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మేజర్తో గెలిపించాలని ఓటర్లను కోరడంతో పాటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల తీరుపై ఈటల రాజేందర్ మండిపడ్డారు.
లేదు, ఒకవేళ ఉండి ఉంటే నేను అంటున్నా, ఎందుకు రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళ నుంచి వెళ్ళి 5 పైసల బిల్ల పని చేయలేకపోయింది? సాధ్యం కాదు. కాబట్టి ఇంకొక జన్మెత్తిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అక్కడ అధికారానికి వచ్చే పరిస్థితి ఇప్పట్లో మళ్ళీ మోడీ గారు.
గురువారం ఉదయం 7:30 కంటోన్మెంట్ 6వ వార్డు నుండి ఈటల రాజేందర్ పర్యటన ప్రారంభమైంది. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతుల సారథ్యంలో కంటోన్మెంట్ 6వ వార్డులోని పలు కాలనీలు, బస్తీలలో చాయ్ పే చర్చ, బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈటల రాజేందర్ వెంట బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు పర్యటిస్తూ కాలనీల అసోసియేషన్ వాసులను ఈటల రాజేందర్కు పరిచయం చేశారు. కాలనీ వాసులతో కలిసి ఛాయ్ తాగుతూ ఈటల రాజేందర్ వారితో ముచ్చటించారు. భారతదేశాన్ని మొదటి స్థానంలో నిలిపిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీదని ఈటల రాజేందర్ అన్నారు. రాష్ట్ర మంత్రిగా తాను సైతం చిరస్మరణీయమైన సేవలు అందించడం జరిగిందని నాటి కరోనా రోజులను ఈటల రాజేందర్ గుర్తు చేసుకున్నారు.
నేనేమంటున్నా, రాష్ట్ర ప్రభుత్వ పరంగా కొట్లాడాలి కావచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు ఏదైతే మాలాంటి కొట్లాడక్కర్ లేదంటున్నాను. ఇప్పుడు మాకుండే సంబంధం ఏంది? మేము డైరెక్ట్గా మోడీ గారికి ఇవ్వగలిగేటువంటి సంబంధం ఉంటుంది.
Malini colony, park view colony, royal enclave colony, progressive కాలనీలో సమావేశాలు కొనసాగాయి. ఉప ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి భారీ మేజర్తో గెలిపించడమే లక్ష్యంగా కాలనీవాసులతో బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు సమావేశాలు నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన ఈటల రాజేందర్ను కాలనీవాసులు ఘనంగా సన్మానించారు. ఈటల రాజేందర్ సందేశాన్ని శ్రద్ధగా వింటూ మా ఓటు మీకేనంటూ భరోసా కల్పించారు. 6వ వార్డు నుండి 7వ వార్డు లాల్ బజార్లో పలు కార్యక్రమాల్లో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణతో పాటు పిట్ల నాగేష్ తో పాటు పలు వార్డుల వారీగా అధ్యక్షులు, ముఖ్య నాయకులు ఈటల రాజేందర్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత హనుమాన్ చౌదరిని ఈటల రాజేందర్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ హనుమాన్ చౌదరిని శాలువతో సత్కరించి బీజేపీ మద్దతు ప్రకటించాలని కోరారు.
తెలంగాణ గెరిల్లా యుద్ధం జరుగుతుంటే నేను పేపర్లో రాసి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటన ముగింపు కార్యక్రమాన్ని బీజేపీ నాయకుడు తన స్నేహితుడు సదాకేశవరెడ్డి నివాసం వద్ద జర్నలిస్టులతో చిట్ చాట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం ప్రారంభమైన ఈటల పర్యటనలు మధ్యాహ్నం 2 గంటల వరకు కొనసాగాయి. పార్టీ శ్రేణులు, కార్యకర్తలతో కలిసి లంచ్ చేస్తూ తన కార్యక్రమానికి ముగింపు పలికారు. కంటోన్మెంట్ లో వచ్చిన స్పందనతో ఈటల రాజేందర్ గెలుపుపై మరింత ధీమాగా ఉన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మాజీ ఎమ్మెల్యే కృష్ణ యాదవ్ సూచించారు. గురువారం మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్ది రవీంద్ర ఆధ్వర్యంలో బీజేపీ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. Monda division, Ramgopalpet division, Sanath Nagar డివిజన్ల నుంచి బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. Monda division corporator Kontham Deepika Naresh, Ramgopalpet corporator Cheera Suchitra శ్రీకాంత్తో పాటు డివిజన్ల వారీగా అధ్యక్షులు, ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కొంతం దీపికా నరేష్ కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయకేతనం ఎగురవేస్తుందని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హ్యాట్రిక్ సాధించనున్నారని కొంతం దీపికా నరేష్ అన్నారు. ఎన్నికలొస్తే నాయకులు వస్తారు. ఎలక్షన్ వస్తున్నాయని తెలిస్తే చాలు తమ మార్కు బదిలీం చేసుకునేలా ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పాటుపడుతుంటారు. కానీ ఆ సామాజిక కార్యకర్త 365 రోజులు వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నికలతో సంబంధం లేకుండా సమస్యల పరిష్కారంలో ముందు వరుసలో ఉంటూ తన మార్కును బదిలం చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా గత కొన్ని సంవత్సరాలుగా ప్రజాసేవకే అంకితమయ్యారు. బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న ఆ నాయకుడు ఎన్నికలు రావడం లేదని నిరుత్సాహపడకుండా కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ పరిష్కారానికి కృషి చేస్తుండటంతో ప్రత్యేక గుర్తింపును సతీష్ కుమార్ గుప్తా తెచ్చుకోగలిగారు. డ్రైనేజీ సమస్య నుండి బోర్లకు మరమ్మతులు, వీధి దీపాల సమస్య వరకు ఇలా రోజుకొక సమస్యను అధికారుల సహకారంతో పరిష్కరిస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. 5వ వార్డు సాయినగర్, బ్రుక్బాండ్ కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడం పట్ల స్థానికులు సతీష్ కుమార్ గుప్తాను అభినందించారు. తాను పనిచేసిన ఆ విభాగం అంటే ఆయనకు ఎక్కడా లేని మమకారం. నాడు కంటోన్మెంట్ అసిస్టెంట్ ఇంజనీర్గా కంటోన్మెంట్ బోర్డులో ఉద్యోగం సంపాదించిన ఆయన కంటోన్మెంట్ బోర్డు సీసీపీగా 2 సంవత్సరాల క్రితం పదవి విరమణ పొందారు.
తాను పనిచేసిన సీట్లోకి ఎవరొచ్చినా వారికి నాటి తన అనుభవాలను తెలియజేస్తూ అభినందించడం ఆయనకు అలవాటుగా మారింది. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉద్యోగి రాములకు కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులతో మంచి సంబంధాలున్నాయి. నాటి రోజుల్లో కలిసిమెలిసి పనిచేసిన తోటి ఉద్యోగులు పదోన్నతి పొందాలంటే చల్ వారిని అభినందనలతో ముంచెత్తడంతో పాటు వారిని సత్కరిస్తుంటారు. కంటోన్మెంట్ బోర్డు చీఫ్ కంటోన్మెంట్ ప్లానర్గా ఫణికుమార్, కంటోన్మెంట్ ఇంజనీర్గా ఉమాశంకర్లు పదోన్నతి పొందారు. పదవీ బాధ్యతలు చేపట్టిన ఇరువురిని మాజీ ఉద్యోగి రాములు ఘనంగా సత్కరించారు. తలపై పగిడి పెట్టి శాల్వతో సత్కరించి వారికి అభినందనలు తెలిపారు. తన శాఖలో పనిచేసిన ఇరువురు ఉద్యోగులు పదోన్నతి పొందడం పట్ల మాజీ ఉద్యోగి రాములు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
పెళ్లి కొడుకు గెటప్ వచ్చింది, పెళ్లి కొడుకు గెటప్ వచ్చింది, బస్ సిగ్నల్ కట్టడం అంతే.
తమ ఇంట ఆనందకరమైన రోజును నిరుపేదలతో కలిసి జరుపుకోవాలని భావించి వారు చేసిన ఆలోచనపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఆనందాన్ని వ్యక్తం చేయడంతో పాటు వారి నిర్ణయాన్ని అభినందించారు. జైన్ సమాజ్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలు తావిష్ జైన్ తన పుట్టినరోజును పురస్కరించుకుని బాపూజీనగర్ ప్రభుత్వ పాఠశాలలో తినుబండారాలతో పాటు కేక్లను అందించారు. తన పుట్టినరోజును వారితో కలిసి జరుపుకోవడంతో పాటు వారికి తోచినంతగా తన సహాయ సహకారాలను అందించారు. కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్న జంపన్న వారు చేసిన సహాయంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఆశీర్వాదం, ఉపాధ్యాయులు శ్రీనివాస్, ప్రేమలత, పద్మావతితో పాటు పలువురు పాల్గొన్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సమావేశమయ్యారు. రెండవ వార్డు నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాల గురించి మర్రి రాజశేఖర రెడ్డితో చర్చించారు. ఇళ్ల నిర్మాణాలు నత్తనడక నడుస్తున్నాయని, దీంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారని, ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా పూర్తి చేసేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని టిఎన్ శ్రీనివాస్ కోరారు.
कोशिश करता हूँ, थोड़ा आप काम शुरू करें जैसा थोड़ा करो ना सब, थोड़ा प्लीज, थोड़ा कुछ करो ना, एक्टिविटी शुरुआत हुए तो थोड़ा।
ఎస్కేఆర్ టీం సభ్యుడు ఆజాద్ భాయ్ నిర్వహించిన ఇఫ్తార్ విందుకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి అతిథిగా పాల్గొన్నారు. మైనార్టీ ముస్లింలతో కలిసి ఇఫ్తార్ విందు చేశారు. రంజాన్ మాస శుభాకాంక్షలను మైనార్టీ ముస్లింలకు తెలిపారు. కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉంటూ పండుగను ఘనంగా నిర్వహించుకోవడం పట్ల సదాకేశ్వరరెడ్డి వారిని అభినందించారు. అశోక్, జూనియర్ జబార్, కరీం, నాగరాజ్, హేమంత్, శ్రీను, రాజు తదితరులు ఇఫ్తార్ విందులో సదాకేశ్వరరెడ్డి వెంట పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.